అమ్మా అమ్మా, పల్లవి ఆంటీ ఏంది అలా ఉంది?
ఎలా ఉందిరా? పల్లవి ఏమైంది? ఏంటిది? ఏమైంది పల్లవి? ఏమైందిరా? అసలు ఇది ఎలా జరిగింది?
అర్ధరాత్రి అయ్యింది. ఆఫీస్ నుంచి తిరిగి వస్తుండగా ఒక లారీ కంట్రోల్ తప్పి ఒక్క క్షణంలో అన్నీ అయిపోయాయి లక్ష్మి. ఒక్క ఫోన్ కాల్ నా కలల ప్రపంచాన్ని తుడిచిపెట్టేసింది.
బాధపడకు పల్లవి, నువ్వు ఇప్పుడు ఎంత వేదనలో ఉన్నావో నేను అర్థం చేసుకోగలను. మరి ఇప్పుడు కుటుంబాన్ని ఎలా పోషిస్తున్నావు?
ఆయన పోయినప్పటికీ మమ్మల్ని మాత్రం మర్చిపోలేదు.
అర్థం కాలేదు.
ఆయనకేమన్నా జరగొచ్చనే అనుమానంతో మాకు మాత్రం ముందుగానే ప్లాన్ చేశాడు. మాతో ఏం చెప్పకుండా ముందుగానే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. ఆయన లేరు కానీ మా భవిష్యత్తు కోసం మంచి సెక్యూరిటీ మాత్రం ఇచ్చి వెళ్ళారు. ఆయన లేకపోయినా సరే మేము కష్టాల పాలవ్వకూడదు అనుకున్నారు.
మీ ఆయన చాలా తెలివైన పని చేశాడే, కానీ ఇది తీసుకోవటానికి చాలా ఖర్చు అవుతుందేమో.
నాకు కూడా అలానే అనిపించింది. కానీ ఆయన నెలకి కేవలం ఆరు వందల నుండి ఏడు వందల రూపాయలు మాత్రమే చెల్లించేవాడు. కానీ కవరేజ్ మాత్రం కోట్లల్లో వచ్చింది. ఖర్చు తక్కువ, కానీ గిఫ్ట్ మాత్రం చాలా గొప్పది. మనశ్శాంతి, స్థిరత్వం, మన కలల భవిష్యత్తు.
ప్రతి ఒక్కరికి ఇది ఉండాలనిపిస్తుంది.
ప్రేమంటే మనం లేనప్పుడు కూడా మన కుటుంబాన్ని రక్షించడమే. నేడు మీ కుటుంబాన్ని టర్మ్ ప్లాన్తో సురక్షితం చేయండి. అన్ని టాప్ ఇన్సూరెన్స్ కంపెనీలను ఒకచోటే పోల్చండి. ఆన్లైన్లో కొనండి, ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు తగ్గింపు కూడా పొందండి. ఆలస్యం చేయకండి, వయసుతో పాటు ధర కూడా పెరుగుతుంది. ముందు మీ కుటుంబ భద్రతను చూసుకోండి. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా బయోలో ఉన్న లింక్ చెక్ చేయండి. ఈ టర్మ్ ప్లాన్ అనేది ప్రతి కుటుంబాన్ని కాపాడుతుంది.